కృష్ణ చాలా మంచి మాటలు చెప్పాడు కదా, భయము భక్తితో చెప్పినట్టు ఉంది కదండి పాఠం.
అనుభవంతో
అనుభవపూర్వకంగా చెప్పిన పాఠంలాగా ఉంది. చిన్న ఉపమానం చెప్పి కోటేశ్వరికి ఇస్తాను. పిల్లలు మీరు కూడానండి, గాడిద మీ అందరికీ తెలుసు కదా, బొమ్మలోనో బయట గాడిదని చూసే ఉంటారు.
కూర్చో కూర్చో.
కుక్క కూడా మీ అందరికీ తెలుసు. ఈ రెండింటికి పరుగు పందెం పెట్టాం.
చక్రీడు చక్రీడు పడిపోతాడు.
ఇక్కడి నుంచి మన అడ్డు రోడ్డు వరకు, వంగూరు అడ్డు రోడ్డు వరకు, ఇక్కడి నుంచి మన వంగూరు అడ్డు రోడ్డు వరకు గాడిదకి కుక్కకి పరుగు పందెం పెట్టాం. ఏది ఏది గెలుతుందో చెప్పండి? కుక్కే గెలుతుంది. ఎందుకంటే కుక్క పరిగెడుతుంది, గాడిద అంటే స్లోగా వెళ్తుంది కదా. కుక్క అవసరమైతే స్పీడ్గా కూడా పరిగెత్తగలదు. అందరూ ఏమనుకున్నారంటే ఖచ్చితంగా కుక్కే గెలిచి తీరుతుందని గ్రామ ప్రజలందరూ అనుకున్నారు.
ఓకే.
పోటీ మొదలైంది. చివరికి గాడిది అక్కడికి వెళ్ళి ఆరు రోజులు అయిన తర్వాత కూడా కుక్క వెళ్ళలేదంట.
దానికి దారి
అదేంటి, గాడిద వెళ్ళిపోయిన ఆరు రోజుల తర్వాత కుక్క వెళ్ళిందంట. కుక్క పడుకోదు కదండి, ఆలోచించండి మీరు.
దానికి దారి దారి తెలియదేమో.
కుక్క ఇద్దరికి దారి తెలుసు. గాడిద రోడ్డు మీద బయలుదేరితే ఎవరు ఏమనరు కదండి, చక్కగా నడుచుకుంటూ నడుచుకుంటూ అడ్డ రోడ్డు దగ్గరికి వెళ్ళి కూర్చుంది. కుక్క బయలుదేరంగానే ఈ సందు తిరగగానే ఇక్కడ ఐదు కుక్కలు తగులుకున్నాయి. వీటితో పోట్లాట అయింది. మళ్ళీ పక్క సందుకి వెళ్తే ఇంకో ఐదు కుక్కలతో మళ్ళీ పోట్లాట అయింది. మళ్ళీ ఇంకో సందుకి వెళ్తే ఇంకా అక్కడ పోట్లాట. ఇలా పోట్లాడుతూ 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 అక్కడికి వెళ్ళే సమయానికి ఇక్కడ దాకా బైపాస్ దాకా వెళ్ళిన తర్వాత అక్కడ ప్లాట్లు ఉన్నాయి కదా, అక్కడ కొన్ని కుక్కలు ఉన్నాయి. మళ్ళీ కుక్కలు అంటే ఎవరో తెలుసండి, మనమేనండి. ఎలా చెప్పచ్చు? క్రైస్తవులకు ఉన్న పేరేంటి? విశ్వాసులు. అవునా? విశ్వాసం దేనికి ఉంది ప్రకృతిలో ఉన్న జీవజాతుల్లో?
కుక్కకి
కుక్క విశ్వాసం గల జంతువు అంటారు. వాస్తవానికి మనం కూడా దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుడి పని చేయాలి, పరలోకం వెళ్ళాలనే ఆలోచన ఉంటుంది. కానీ గాడిద వెళ్ళిపోయి ఆరు రోజులు అయిన తర్వాత మనం ఆ కుక్క కనీసం వెళ్ళింది. కానీ క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే ఎక్కడో అక్కడ ఆ గొడవలతో, కుటుంబాలతో, దాంతో దీంతో, పెళ్ళని, దినమని, చావు అని ఏం చేస్తుందండి ఇవన్నీ మనల్ని ఏం చేస్తుంది? వెనక్కి లాగి పట్టేస్తున్నాయి.
బైబుల్ దొంగ
ఈ కుక్క ఈ సందులు తిరగంగానే నాలుగు కుక్కలు తగులుకున్నాయి. ఏం చేసి ఈ కుక్కని వెళ్లకుండా లాగి పెట్టేసింది. మళ్ళీ కొంచెం దూరం వెళ్తే మళ్ళీ లాగి పెట్టింది, మళ్ళీ కొంచెం దూరం వెళ్తే మళ్ళీ లాగి పెట్టేసింది. వాస్తవానికి ఎవరు గెలవాలి?
కుక్క గెలవాలి.
అరగంటలో వెళ్ళిపోద్దండి అడ్డు రోడ్డు కుక్క. అరగంటలో వెళ్ళవలసింది ఆరు ఆరు రోజులు పట్టింది.
పందాలు
కాబట్టి మనం వాటిలన్నింటినీ దాటుకుని మనం ప్రయాణం అనేది సాగించాలి. అర్థమైంది అనుకుంటున్నాం మీకు ఉపమానం. మన మధ్యలో ఉన్న కోటేశ్వరి వచ్చి దేవుని మాటలు వివరిస్తే అందరూ శ్రద్ధగా వినండి.
నేను చెప్తా. కూర్చో, కుదురు కూర్చో.